తర్వాత DUDAPAKA RAMESH, ఒకరు పాలు ఒకరు దూడ, ఏంటో మరి అందరూ వరంగల్ వాళ్ళు వీళ్ళంతా. DUDAPAKA RAMESH రండి. నువ్వు పాలు బాగా తినాలి, తాగాలి, చాలా సన్నగా ఉన్నావు. డైరెక్ట్ కవితల్లోకి వచ్చి.
నా పేరు రమేష్, భూపాలపల్లి, జయశంకర్ జిల్లా. నా కలం ఇలా కదిలింది. సురవరం సెక చురకలు, సురవరం వారి సెక చురకలు. కవులే లేరన్న కరుకు మాటను కడతీర్చిన కృషివలుడు. మునుపు ఎన్నటికో వెనకటికి 300కు పైచిలుకు కవులనే గోవుల గుంపులా చేర్చిన దున్నగనుడు. కవులను కలగని కావ్యాలచే కొత్త పాత్రలు సాగు చేసిన కర్షకుడు. కవుల కలం చేత తెలంగాణకు తిలకం దిద్దిన ధీరుడు. నిద్రలో ఉన్న తెలంగాణను కలం గలం చే ఉసిగొల్పిన ఉజ్వలుడు. నిజం నిరంకుశ నడ్డి విరిచిన నిగ్గు తేల్చిన వీరుడు. రాచరిక వ్యవస్థకు వ్యతిరేక బాణం వదిలిన బాహుడతడు. గొల్లకొండ దేశంలో నిశీది ఛాయలను కొల్లగొట్టిన గోల్కొండ పత్రికతడు. నిజాం గుండెలపై అక్షర గుండ్లు పేల్చిన ఫిరంగి అతడు. చీకటి చీకటి దివ్వే ఆకాశ అరుణాకిరణం అతడు. సుర వరం చేత జన్మించిన ప్రతాపమున్న పవిత్రుడతడు. అతడే అతడే సురవరం ప్రతాపరెడ్డి. Thank you, ధన్యవాదాలు.
చాలా బాగుందమ్మా. సురవరం అతడు, సురవరం ఆయన పేరు యొక్క మహత్యం కూడా చక్కటి పదాలతోటి చక్కగా వర్ణించడం, మంచి మంచి పదాలు. ఆయన ఏంటి సాహిత్యం విలువలు ఎటువంటి సేవ చేశాడు అనేది చక్కగా తన కవితలో రాసుకొచ్చాడు. బాగా బాగా చిన్న అబ్బాయి అయినా కూడా చాలా బాగా రాశాడు కవిత. ఆ అబ్బాయికి ఒకసారి క్లాస్ ఇవ్వండి మీరు అందరూ.